ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో మామిడి మొక్కలు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నేను చెప్పే వీడియో ప్రతి పండ్ల మొక్కలకు ఇంపార్టెంటే, not only mango, కానీ స్పెసిఫిక్గా మామిడిని దృష్టిలో ఉంచుకొని చెప్పడం జరిగింది. మామిడికి పూతకు పోయే ముందు చాలా మంది రైతు సోదరులు ఎన్నో ప్రశ్నలు అడుగుతుంటారు. తోటని ఏ విధంగా శానిటైజ్ చేసుకోవాలి, భవిష్యత్తులో పూత ఖాతా వచ్చినప్పుడు ఈ త్రిప్స్, హోపర్స్ డ్యామేజ్ నుంచి ఏ విధంగా రక్షించుకోవాలి అని. అందుకోసం ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, మనం ఏం చేసామంటే ఎస్, మామిడి పూతకు పోయే ముందు మొక్కను మూడు భాగాలుగా విభజించాము. మామిడి మొక్కను మూడు భాగాలుగా విభజించాము. చూడండి, ఒకటి మొక్క పాదులు, రెండు మొక్క ప్రధాన కాండము, మూడు మొక్క యొక్క ప్రక్క కొమ్మలు, మొక్క గుబురు. మొక్క పాదులు, ప్రధాన కాండము, మొక్క గుబురు, ఈ విధంగా మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ఎస్, then next చూడండి. ఎస్, ఫస్ట్ మొక్క పాదులు, ప్లాంట్ బేసిన్స్. పండ్ల మొక్కల మొక్క పాదులు ఏ విధంగా శుభ్రపరుస్తారు చూడండి ఒకసారి. ఇక్కడ మనం చూస్తే ఎస్, మొక్క పాదుల్లో అనేక రకాల కీటకాల యొక్క గుడ్లు నిక్షిప్తమై ఉంటాయి. సో కాబట్టి మనం ఏం చేస్తామంటే క్లోరోఫైరిఫాస్ డస్ట్ చూడండి, క్లోరోఫైరిఫాస్ డస్ట్ అనేది రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు ఒక మొక్కకు మొక్క పాదులలో మొత్తం చల్లించి మనం ఏదైతే ఆ తిరగదోడడం అంటారు, ఈ విధంగా పౌడర్ అంతా చల్లించి పాదులు అనేటివి నీట్గా తోడించాలి. Then next, లేదా క్లోరోఫైరిఫాస్ డస్ట్ మీకు దొరకలేదు, కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ చూడండి, కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ మొక్క పాదులో పెట్టే ఏ ఎరువులో అయినా కలుపుకోవచ్చు. For example blue gold, blue rich granules చెప్పాను నేను మొన్న, ఆ గ్రాన్యూల్స్లో కలిపైనా పెట్టవచ్చు. Then next చూడండి, డాంటోట్స్, సుమిటోమో కంపెనీ డాంటోట్స్ అని ఉంటుంది, క్లోథియోడిన్ అని ఉంటుంది. ఇది హై కాన్సన్ట్రేషన్, ఇది చాలా హై కాన్సన్ట్రేషన్. ఇది ఒక వంద గ్రాములు రెండు వందల లీటర్ల డ్రమ్లో కలిపి, suryaputra మనం చేసిన బయో స్ప్రెడ్డరు ఒక హండ్రెడ్ ఎంఎల్ రెండు వందల లీటర్ డ్రమ్లో కలిపి ఒక ఎకరాకు డ్రిప్ ద్వారా ఇవ్వచ్చు. హై డెన్సిటీలో పెట్టిన వాళ్ళకి ఇది సూటబుల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కొందరు మామిడి మొక్కలు హై డెన్సిటీలో పెట్టింటారు, అటువంటి వాళ్ళకు ఇది వర్కౌట్ అవుతుంది. ఓకే, అది ఇది ఫస్ట్ వన్. Then next గమనిస్తే మొక్క ప్రధాన కాండము, రెండవది మొక్క ప్రధాన కాండము. చూడండి, మొక్క ప్రధాన కాండాన్ని ఏ విధంగా శుభ్రపరచుకోవాలి. ఎస్ చూడండి, స్ప్రే, మొక్క ప్రధాన కాండం నీట్గా తడిచే విధంగా పిచికారీ చేపించండి. ఈ పిచికారీ వల్ల మొక్క ప్రధాన కాండానికి బంక కారుతున్నా తగ్గుతుంది, లేదా మొక్క ప్రధాన కాండము చీలికలలో తామర పురుగుల గుడ్లు ఉన్నా చనిపోతాయి. ఓకే, మొక్క ప్రధాన కాండం మీద వివిధ రకాల పురుగులు, బూజు, ఫంగస్ ఏదున్నా మొత్తం క్లియర్ అయిపోతుంది. చూడండి, కొసైడ్, ఇందులో కాపర్ హైడ్రాక్సీ క్లోరైడ్ ఉంటుంది. కొసైడ్ తీసుకోండి. Kocide two thousand one point five gram per litre తీసుకోండి. Then next ఇందులోకి Plantomycin, bactericide Plantomycin zero point five gram per litre తీసుకోండి. సో ఇందులోకి క్లోరోఫైరిఫాస్, సైపర్మెత్రిన్ రెండు కలిపినది ఉంటుంది. ధనుక సూపర్ డి అని one point five M L per litre తీసుకోండి. Then ఇందులోకి suryaputra, మనం తయారు చేసిన Suryaputra excellent natural bio spreader. So ఇది zero point five M L per litre కలుపుకోండి. సో మొత్తము ఈ నాలుగు కలిపి మొక్క ప్రధాన కాండాన్ని నీట్గా పిచికారీ చేపించండి. మొక్క ప్రధాన కాండం నీట్గా తడిచే విధంగా పిచికారీ చేపించండి. భవిష్యత్తులో హోపర్స్ యొక్క డ్యామేజ్ కూడా తగ్గుతుంది, నేను షూర్గా చెప్తాను. ఎందుకంటే హోపర్స్ యొక్క గుడ్లు అనేటివి ఆ బెరడు చీలికలలో మొత్తం పెట్టి ఉంటాయి. ఇవన్నీ రేపు పొద్దున పూత కాత వచ్చినప్పుడు ఈ గుడ్లలో నుంచి హ్యాచ్ అయిపోయి ఏవైతే నింఫ్ బయటకు వస్తాయి, ఈ నింఫ్ అనేటివి రసం పీల్చి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. Then next చూడండి, మొక్క గుబురు, ఎస్ ప్లాంట్ కెనోపీ, మొక్క గుబురును కూడా మనం శానిటైజ్ చేయాలి before going to flowering. Okay, then చూడండి పిచికారీ. ఏం పిచికారీ చేపించాలి? పూతకు ముందు మనము పిచికారీ చేపించవలసింది monocrotophos one M L per litre, mancozeb metalaxyl, mancozeb metalaxyl fungicide Ridomil Gold తీసుకోండి one point five gram per litre. అదేవిధంగా బ్యాక్టీరిసైడ్ బ్యాక్టీరినాష్ అని ఉంటుంది, మల్టీప్లెక్స్ కంపెనీ బ్యాక్టీరి బ్యాక్టీరినాష్ zero point five gram per litre తీసుకోండి. అదేవిధంగా మ్యాంగో స్పెషల్, మ్యాంగో స్పెషల్లో అన్ని సూక్ష్మ స్థూల పోషకాలు సమపాలలో కలిపి ఉంటారు. మ్యాంగో స్పెషల్ అనేది టూ ఎంఎల్ పర్ లీటర్ తీసుకోండి. దీంట్లోకి suryaputra, మనం తయారు చేసిన Suryaputra zero point five M L per litre కలిపి మొక్క గుబురంతా నీట్గా తడిచే విధంగా పిచికారీ చేపించండి. ఇక చివరగా ఇప్పటి నుంచి మామిడి రైతులు కొద్దిగా యాక్టివ్గా ఉండండి. నేను ముందుగా చెప్పినట్లు ఏవైతే ప్లాంట్ శానిటైజేషన్ కానీ తోట శుభ్రత కానీ పాటించి పూతకు సంబంధించి సన్నద్ధం కండి. Thank you.